అండ్ ఓయ్ బాగున్నారా? ఈ రోజైతే tasty tasty sandwich అయితే చేసేస్తున్నానండి. కొంచెం పాన్ పెట్టేసుకుని కొంచెం నూనె వేసేసుకుని నూనెలో ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఏగనివ్వాలన్నమాట. కొంచెం మీడియం మంట మీద చేసుకోవాలి, మరి హై పెట్టేయకూడదు. కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు వేసేసుకుని అటు ఇటు ఇటు అటు తిప్పేసేయండి బాగానే. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని తిప్పేయండి మళ్ళీ ఇంకోసారి. సరిపడా కారం వేసేసుకోండి. తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా ముక్కలు ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. పచ్చి పెట్టుకుంటాం కదా మనం శాండ్విచ్ పైన, అందుకోసం అన్నమాట. తర్వాత సోయా సాస్ ఉంటుంది చూసారా, మనం చైనీస్ కదా శాండ్విచ్ అనేది, సోయా సాస్ లేకుండా చైనీస్ వంట ఎలా అవుతుంది. గరం మసాలా కొద్దిగా, సోయా సాస్ కొంచెం ఒక స్పూన్ అనమాట వేసేసి తిప్పేయండి అటు ఇటుని. శాండ్విచ్ ఏకంగా ముప్పై రూపాయలు ఎంతో తీసేసుకుంటారండి బేకరీలోని. వాళ్ళు ఎలా చేస్తారో ఏంటి అనేది మనకు తెలీదు. శుభ్రంగా నీ ఇంట్లోనే చేసేసుకున్నాం అనుకోండి, నలుగురు నాలుగు నాలుగు తినేయచ్చు, టేస్టీగా ఉంటుంది, డబ్బులు అయిపోతాయని భయం ఉండదు. ఒక ఎగ్ వేసేసుకుని దాంట్లో కలపకూడదు ముందు. ఎగ్ బాగానే అక్కడే ఉడకాలన్నమాట ఆ ప్లేస్లోనే. కాసేపు అయిపోయిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి. ఇప్పుడు అంటే ముందుగా కలిపేసామనుకోండి బాగోదు. చూసారా ముక్కలు ముక్కల కింద వచ్చింది. ఇప్పుడు కలుపుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం టమాటా కెచప్ అయితే వేసేస్తానండి. దాంట్లో కొంచెం ఉల్లికాడలు దొరికినాయండి, ఉల్లికాడలు వేసాను. ఉల్లికాడలు కూడా మంచియే కదండి. ఇంకా ఉల్లికాడలు వేస్తే కొత్తిమీర గట్టా ఏమి వేయక్కర్లేదండి బాబు, చాలా బాగుంటుంది ఉల్లికాడలు వేసుకుంటేని. ఉల్లికాడలు వేసేసుకుని కొద్దిగా తిప్పేసుకుని కూసింత నీళ్లు పోసుకోవాలన్నమాట లైట్గాని. ఎక్కువ మరి కూరల్లో పోసేసుకున్నట్టు పోసేసుకోకూడదు. కొంచెం మగ్గనిచ్చేయాలండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని మనం కూర చేసుకునే విధానంలోనే శాండ్విచ్ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. మనం కూర బాగా చేసుకోవాలన్నమాట. కొద్దిగా టమాటా కచ్చప్ వేసేసాను, ఒక చెంచా పట్టేస్తుందిలేండి. వేసేసి తిప్పేసుకోండి. మరీని అలా తిప్పేసుకున్న తర్వాత కూసింత నీళ్ళు అయితే పోయండి, ఎక్కువ అక్కర్లేదు, చిన్న గ్లాసుడు.
అంతే అండి. పోసేసి మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలండి లైట్గాని. మగ్గనిస్తే మనం కూర అనేది బాగా వస్తుంది శాండ్విచ్లోకి. కానీ టేస్ట్ చాలా బాగుందండి. బయట కొన్న శాండ్విచ్ టేస్ట్ అయితే వచ్చింది, బాగుంది. అయిపోయిందండి కూర. కూరని తీసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం బ్రెడ్లు ఉంటాయి చూసారా, బ్రెడ్ని అయితే కాల్ చేసుకుందాం. ఓ పాన్ పెట్టేసుకుని దాని మీద నూనె వేసేసుకుని ఈ బ్రెడ్ ముక్కలు అనేది కాల్ చేసుకోవాలి. అటు ఇటు ఇటు అటుని ఎర్రగానే కాలిపోతేని అప్పుడు మనం కూర రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నలుగురం కూర్చుని చక్కగానే ఆ కూర మీద కూర వేసేసుకుని టమాటా ముక్కలు పెట్టేసుకుని తినేసాం అనుకోండి, టేస్టీ టేస్టీగా సాయంత్రం పూట స్నాక్స్ అనేది రెడీ అయిపోతుంది. అందిన కాడికే పరమాన్నం కదండి బాబా. ఉన్నట్లతోటే మనం టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఆలోచించేసుకోవాలి. డబ్బులు ఊరికే చెట్లు కాయవు కదండి, డబ్బులు ఊరికే రావు కదండి. ఇలాగ ఎర్రని ఎర్రగా కాలిన బ్లడ్ సైజ్ మీద మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కూర అనేది స్టఫింగ్ వేసేసుకుని దాని మీద పచ్చి టమాటా ముక్క పలుచగా కోసుకోవాలండి, దలసరిగా కోసుకోకూడదు. పచ్చి టమాటా ముక్క వేసేసుకుని దాని మీద ఇంకో బ్రెడ్ పెట్టేసుకోండి. tasty tasty sandwich అయితే రెడీ అయిపోయిందండి బాబు. అదే బజార్లో కొనుక్కున్నాం అనుకోండి, ముప్పై రూపాయలు తీసేసుకుంటారు. ఎవరు తిన్నట్టండి ముప్పై రూపాయలు? ఇంట్లోనే టేస్టీ టేస్టీగా చేసేసుకుంటాం మనం. కూసిన టైం పడితే సరిపోద్ది అంతే. చూసారా ఎంత బాగుందో?